యేసు చెప్పిన తప్పిపోయిన గొర్రెపిల్ల కథ ఏంటో చూద్దాం రండి. ఒకరోజు ఒక గొర్రెల కాపరి తాను సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చి తన గొర్రె పిల్లలని లెక్క పెట్టసాగాడు. కానీ అతనికి తొంభై తొమ్మిది గొర్రె పిల్లలు మాత్రమే ఉన్నాయని అర్థమైంది. తన వంద గొర్రె పిల్లల్లో ఒక గొర్రెపిల్ల తప్పిపోయిందని అర్థం చేసుకున్నాడు. వెంటనే తొంభై తొమ్మిది గొర్రెలను సురక్షితమైన చోటున వదిలి తప్పిపోయిన గొర్రెపిల్ల కోసం ఆ కాపరి కొండలు, రాళ్ల మధ్య వెతకసాగాడు. ఒక కొండ చివరన చీకటిలో ఆ గొర్రెపిల్ల భయపడుతూ కనిపించింది. వెంటనే ఆ కాపరి ఆ గొర్రెపిల్లను చేరుకుని దానిని దగ్గరకు తీసుకుని తన భుజంపై వేసుకుని సంతోషంగా ఇంటికి తిరిగి చేరుకున్నాడు. యేసు చెప్పిన తప్పిపోయిన గొర్రెపిల్ల కథలోని అసలు సారాంశం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఈ కథను యేసయ్య ఎందుకు చెప్పారంటే, దేవుని ప్రేమ ఎంత గొప్పగా, ఎంత పట్టుదలగా ఉంటుందో చూపించడానికి. ఇది కేవలం ఒక గొర్రెపిల్ల కథ కాదు, మనలో మన యొక్క విలువ మనకు చెప్పే కథ. ఈ కథ యొక్క అసలు అర్థం ఏంటంటే, ఈ కథలో ఆ కాపరి దేవుడికి ప్రతీక. మనం దారి తప్పినప్పుడు దేవుడు మనలో ప్రతి ఒక్కరి కోసం వెతుకుతాడు అని, మనల్ని ప్రేమిస్తాడు అని చెప్పడమే ఈ కథ ఉద్దేశం. ఒక మాటలో చెప్పాలంటే, దేవునికి ప్రతి వ్యక్తి ఎంతో అమూల్యమైనదని చెప్పేదే ఈ కథ.